UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఏదైతే లడ్డు వివాదం తీసుకొచ్చి దాన్ని పాలిటిక్స్ని డైవర్ట్ చేస్తున్నారు. ఏదైతే సంక్షేమ పథకాలు సూపర్ 6 అది అమలు చేయదు, అది ప్రశ్నిస్తుంటే ఇలాంటి లడ్డు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ తీసుకొస్తున్నారు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. దీనికి మీరేమంటారు?
దీన్ని దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది. అసలు డైవర్షన్ పాలిటిక్స్ ప్రారంభించింది ఆయనే కదండి. ఈవెన్ ఇప్పుడు కూడా ఈ పాలిటిక్స్ని కూడా డైవర్షన్ పాలిటిక్స్ ప్రారంభించాడట జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళు సజావుగా పరిపాలన చేసుకుంటున్నారు. 5 సంవత్సరాలకి కావాల్సిన పెట్టుబడులు మంచో చెడ్డో వాళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఎందుకు ఇది చెప్పండి, లడ్డూ వివాదం తీసుకొచ్చారనుకోండి, వాళ్ళు ఏదో సర్టిఫికెట్ ఇచ్చారు, దాని మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంత రెచ్చిపోవాలా? ఓ 10 మంది వైసీపీ పేటీఎం బ్యాచ్ రెచ్చిపోతూ ఏదేదో మాట్లాడడం, సంబంధం లేని మాట్లాడడం అంతా ఎందుకంటే ఆ లడ్డూలో ఏదో ఇంగ్రీడియంట్స్ అని ఏవో ఉన్నాయంటే అవి లేవు అని చెప్పండి, ఓకే, there and see matter. అంతేగాని ఇంత సమయాన్ని మీరు దీన్ని దుర్వినియోగం చేయడం ఎందుకు, ఆయన దీక్షలో దిగడం ఎందుకు? ఇదంతా కలిసి డైవర్షన్ పాలిటిక్సే కదా, రెచ్చిపోవడమే కదా. మనం రెచ్చిపోతే ఎలాగుంది? రేపొద్దున కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ వాళ్ళు రెచ్చిపోయినట్టు ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది? ఎంత హింసకు దారితీస్తుంది? నువ్వు తప్పు చేసావా ఒప్పుకో, తప్పు చేయలేదా నీ తప్పు చేయలేదని చెప్పు, ఎవరు నీ దగ్గర రాలేరు. నిజం సత్యం ఎప్పుడూ బలమైంది. ఏ మతం చెప్పినా అంతే కదా, ఫెయిత్ is God, నమ్మకం ఎప్పుడు బలమైందన్నమాట. అందువల్ల నువ్వు ఉండు, ఇంత రాద్ధాంతం ఎందుకు చేయాలి? గుడికి వస్తానని చెప్పడం ఎందుకు, మళ్ళీ రానని చెప్పడం ఎందుకు, డిక్లరేషన్ నేను ఇవ్వనని చెప్పడం ఎందుకు? అంటే దీంతో ఏమైంది? ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి రెడ్డా కాదా, మా రెడ్డే మా రెడ్డే మా రెడ్డే అని అనుకున్న వాళ్ళందరికీ లేదు ఆయన రెడ్డి కాదు క్రిస్టియన్ అని నీకుగా నువ్వు పెద్ద స్టేట్మెంట్ ఇచ్చుకున్నావు అజ్ఞానంగా. ఇంతవరకు ఓట్లు పడ్డాయంటే మా రెడ్డి అనే ఉద్దేశంతోనే గుద్దారు. ఇప్పుడు ఏమని చెప్పుకుంటున్నా, నేను రెడ్డిని కాదు క్రిస్టియన్ని, నేను దళితుణ్ణి, అందుకే ఆలయ ప్రవేశం లేదు, అందుకే నన్ను రానివ్వలేదు దళితుణ్ణి కాబట్టి, దళితులారా మీరు లేవండి, ఉద్యమించండి, తిరగబడండి అని చెప్పడమా? దేనికండి అర్థం లేని మాట మాట్లాడుకోవడం?
సార్, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి ఏమని అన్నారంటే, ఏదైతే ఈరోజు ఆలయాలు గుళ్ళ ఆలయాలకి ఈరోజు ఇచ్చారు, ఒక స్టేట్మెంట్ ఇచ్చారు వైఎస్ఆర్సీపీ నుంచి. ఏదైతే ఇప్పుడు లడ్డు వివాదం ఉందో అది వైఎస్ఆర్సీపీ మీద నిందలు మోపుతున్నారో దానికి ప్రతికూలంగా మీరందరూ ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని గుళ్ళకి వెళ్ళి మీరు కొన్ని హోమాలు చేయనట్టుగా పిలుపునిచ్చారు. సో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తప్పు చేయలేదు అన్నట్టుగా ఇది పిలిపించారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
దీని అది పెద్ద రాజకీయంగా చూడొచ్చు. అరే రాములు వారి తాలూకు తలకాయ తెగిపోయిందండి, అప్పుడు నువ్వు స్పందించలేదే.
సీతమ్మవారి పొట్ట ఇరిగిపోయింది. మొత్తం 2 ముక్కలు అయిపోయింది. హనుమంతుడు కాళ్ళు ఇరిగిపోయినాయి. ఎలా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 30 దేవాలయాలు ఒక రథము కాలిపోయింది. అప్పుడు మీ తాలూకు పరివారం ఏమన్నారండి? హనుమంతుడు చెయ్యి ఇరిగిపోయిందా? చెక్క బొమ్మే కదా, ఇంకో చెయ్యి పెట్టండి అన్నారు. మరి అది చెక్క బొమ్మ అనుకున్నప్పుడు మళ్ళీ విశ్వాసాల గురించి, మతాల గురించి, మతాల సంప్రదాయాల గురించి చెప్తావు ఎందుకు? ఈరోజు నువ్వేం చేశావు? నువ్వు అన్ని ఆలయాల్లో అర్చనలు చేయించండి అని చెప్పావు, బాగానే ఉంది. మరి చర్చిల్లో కూడా మీరు ప్రార్థనలు చేయండి అని చెప్పావు కదా, నీ గుణం మానుకోలేదు కదా. నువ్వు సైమల్టేనియస్గా ఆలయాల్లో పూజలు చేయండి, చర్చిల్లో ప్రార్థనలు చేయండి అంటే ఇంకా ముస్లింలకు కూడా వాళ్ళకి వెళ్ళి ఖురాన్ చదవండి అని చెప్తే బాగా సరిపోయేది. ఇది ఎక్కడ రాజకీయం అండి? ఇది దిగజారుడు రాజకీయం.
సార్, ఇదే ఆలయ పూజలకి చాలామంది వైఎస్ఆర్సీపీ నేతలు కానీ, మాజీ మంత్రులు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. వేరేస్ మనం చూసుకున్నట్లయితే కొడాలి నాని గారు దూరంగా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే వల్లభనేని వంశీ గారు ఏదైతే టీడీపీ టికెట్ నుంచి గెలిచి మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారో అదే వల్లభనేని వంశీ గారు ఇప్పుడు వల్లభనేని వంశీ గారు కానివ్వండి, కొడాలి నాని గారు కానివ్వండి, వీళ్ళిద్దరు దూరంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. మొన్న చూసుకున్నట్లయితే ప్రెస్ మీట్ పెట్టారు, వల్లభనేని వంశీ గారు మాట్లాడిన పరిస్థితి, కొడాలి నాని గారు ఒకటే మాట్లాడారు. సో ఈరోజు వల్లభనేని వంశీ గారు కానివ్వండి, కొడాలి నాని గారు కానివ్వండి, వీళ్ళిద్దరు దూరంగా ఉన్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
అంటే వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇద్దరు ఒకటనే విషయం అందరికీ తెలుసు, ఆంధ్ర రాష్ట్రం అందరికీ తెలుసు. మొన్న కొడాలి నాని మీద దాడి జరిగింది. ఆయన నేను కొడాలి నాని ఎవరైతే నాకు ఎది కావాలయ్యా నువ్వు పో అన్నాడు పోలీసు. దాని తర్వాత పోలీసు చాలా గట్టిగా వ్యవహరించాడు అన్నమాట. మాకు ఆర్డర్స్ ఉన్నాయి, ఆర్డర్స్ ప్రకారం మేము చేస్తా అన్నాడు. అమ్మ ఇదేదో కంపెనీగా లాగా ఉందిరా అని చెప్పేసి కొంచెం ఎంతైనా పోలీసు వచ్చి నానా యాగి చేశారు కదా, వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళు పడ్డారు, వాళ్ళు పైన పడ్డారు. అంటే ఆవేశం వచ్చినట్టయితే ఎవరికైనా యూత్కి అలాగే ఉంటుంది. ఆ మాట జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, మనం కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. దాంతో ఏంటంటే ఇదేదో అండర్ మొత్తం ఒక ఇంటరాక్షన్ జరుగుతుంది. నేడో రేపో జైలుకి వెళ్తాడు, జైలుకి వెళ్ళిపోతాడు. అందువల్ల కొంచెం సంయమనం పాటించి ఉంటారు అంతే వాళ్ళు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి అక్కడ డ్యాన్స్ చేయమంటే వేయవలసింది వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి ఇచ్చిన ప్యాకేజీలు అలాంటివి. ప్యాకేజీలు లేకపోతే మాట్లాడవలసిన అవసరం ఏముందండి? అందులోనూ కూడా ఓడిపోయిన తర్వాత మాట్లాడవలసిన అవసరం ఏముంది? అది
సార్, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి నిన్న ప్రెస్ మీట్లో ఏమన్నారంటే, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నెయ్యి ఉందో గతంలో 2014 నుంచి 2019 దాకా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 324 రూపాయలకు ఏదైతే నెయ్యి పేమెంట్ చేశారో అదే నెయ్యిని మేము ఇప్పుడు ఈరోజు 320కే మేము తీసుకొస్తున్నాం. దానికి రాదంతా గతంలో మీరు ఇచ్చిందే ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు. దానికి ఏమంటారు?
అంటే ప్రజలు అందరూ గొర్రెలనే ఆయన ఫీలింగు. ఆయన మాటలను ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరని ఆయన ఫీలింగ్ మాట. ఆ ఫీలింగ్తోనే సర్వనాశనం అయిపోయాడు. ఎందుకంటే అది 2014 ఆ ప్రాంతంలో దాని నెయ్యి ధర 325 రూపాయలండి.
అంతే కదా! చంద్రబాబు నాయుడు ఇచ్చినప్పుడు 325 రూపాయలు. ఈయన వచ్చినప్పుడు అరే సంవత్సరంలో పెరిగిపోతుందండి. లాస్ట్ ఇయర్ 150 రూపాయలు ఉండే నూనె ఈరోజు 350 డబుల్ పెరిగింది. మరి నెయ్యి ఎంత పెరగాలి? పోనీ అలాగనుకున్నా నెయ్యి ఎంత పెరగాలి?
హ్మ్.
గనక ఇదంతా ప్రజల్ని అమాయకులు చేసి గొర్రెలు చేసి మాట్లాడడం తప్ప, ఇది వీళ్ళకి వీళ్ళకి వెస్టెడ్ ఇంట్రెస్ట్స్ ఏవో ఉన్నాయి. లింకులు పెట్టారు. మరి టెండరింగ్ పిలిచారు. ట్రేడింగ్ పిలిచిన తర్వాత వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళు ఏఆర్ నెయ్యి అంటే ఎవరికి తెలియదు. అది నందిని తప్ప ఏఆర్ గీ అంటే ఎవరికి ఏఆర్ గీ ఎవరికి తెలియదు. కర్ణాటకలో ఒక ప్రాంతం, ఆ ప్రాంతంతో ఉన్న వాళ్ళతో అండర్స్టాండింగ్ కొన్ని కోట్ల 30 లక్షల టన్నులు ఉపయోగపడుతుందంటే ఏమిటండి ఇదంతానా? ఎన్ని ఎన్ని వందల ఎన్ని వేల కోట్ల కుంభకోణానికి మీరు తెరలేపారు చెప్పండి. ఇదంతా తెలిసినట్టయితే మీకు అంటే ఏమిటి? స్వామి ద్రోహం ఎంత అపచారం అండి. అసలు చీకొట్టి అసలు నిజంగా ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఉండకుండా తరిమేసే పరిస్థితిని మీరు కల్పించుకున్నారు.
సార్, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటేమన్నారంటే ఏదైతే వాడని నెయ్యి తీసుకొచ్చి మొత్తం రాద్ధాంతం చేస్తున్నారు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు. దీన్ని ఎలా చూడొచ్చంటే వాడని నెయ్యి ఎందుకు వాడని నెయ్యి తీసుకొచ్చి ముందులో యానిమల్ ఫ్యాట్ ఉందని, ఇంకోటి ఉందని, ఇంకోటి ఉందని జగన్ ఇలా రాద్ధాంతం చేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాటల్లో అన్నారు.
మరి అవునండి. అదే ఇంగ్రీడియంట్స్‌లో ఒక నెయ్యే కాదండి. పందికొవ్వు ఉంది. ఫిష్ ఆయిల్ ఉంది. సో మాకేదో సోనియా మాకేదో ఇంగ్రీడియంట్స్ ఏవో చెప్పారన్నమాట. ఒక 4, 5 ఐటెంలు కలిసాయి. దీంట్లో ముందు పంది కొవ్వు, లేదా ఆవు కొవ్వు, లేదా ఇక్కడ ఫిష్ ఆయిలు, ఈ కొవ్వులన్నీ ఉన్నాయి. దీనికి ఒక ప్రబుద్ధుడు అంటాడు, అసలు నెయ్యి కంటే కొవ్వు ఖరీదు కదండీ 1400 కిలో అంటాడు. ఎవరికి తెలియనట్టు. పంది కొవ్వు 1400 ఎందుకంటే అన్ని మాంసాల కంటే చౌకగా ఉన్న మాంసం పంది మాంసం. అందువల్ల కొవ్వు కూడా అతి చౌకగా ఉంటుందన్నమాట. అంటే జనాల్ని క్యాలిక్యులేషన్స్, స్టాటిస్టిక్స్ చెప్పినప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గరుంచుకొని చెప్పాలి. పంది కొవ్వు 1400 రూపాయలు ఆ కిలో.
హ్మ్.
అంటే ఏంటి? జనాల్ని పిచ్చోళ్ళు చేయడం. వాడు పెద్ద పోలీస్ ఆఫీసరు. ఆయన సహజంగా వాళ్ళు కరెక్ట్‌గా మాట్లాడతారనేటువంటి భ్రమ ప్రజల్లో ఉంటుంది. వాళ్ళచే చెప్పించడం.
హ్మ్.
ఇప్పుడు నా మాట మీద ప్రజలు నమ్మకం ఉంది. నాచే చెప్పించడం. ఏం చెప్తాం మనం? అది కరెక్టా కాదా? ఇది సమంజసమా? జనం మొహాన ఇంకేదైనా వేస్తారా అనేది ఆలోచించి చెప్పాలి.
ఓకే.
అది లేకపోతే ఎలాగవుతుందండి? ఇన్ని తప్పులు చేసిన వాడు మాట్లాడడం ఏంటి? ఈరోజు ఆలయాల్లో పూజల మొత్తం ఆలయాలన్నీ ధ్వంసం చేసి గజనీ మహమ్మద్ లాగా నాశనం అయిపోయి ఆలయాలు, ఆలయ తాలూకు జీవన శైలి నాశనం చేశారు. అరే కాకినాడలో పూజారిని గుండె మీద తన్నారండి. ఏం చెప్పావయ్యా నీకు? ఎక్కడికి వెళ్ళిపోయింది నీ మానవత్వం? గుండె మీద తన్నప్పుడు వాడిని పూర్తిగా డిస్మిస్ చేయొద్దు.
ఏంటండి? అందువలన ఇన్ని నేరాలు చేసిన వాడు నువ్వు నీ ఆ నేరాల్ని కప్పుకోవడానికి మాట్లాడుతున్నావంటే నిజంగా దేవుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు.
Okay. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.